పాముల వీడియోలు తరచుగా సోషల్ మీడియాలో viral గా మారుతూ ఉంటాయి. నెటిజన్లు సైతం పాముల viral వీడియోలను చూసేందుకు ఆసక్తి చూపిస్తూ ఉంటారు. అడవులు, చెరువులు, గుబురుగా చెట్లు ఉన్న చోట్ల పాములు ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా పాములు పంట పొలాల్లో కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఎలుకలు ఉన్న చోట పాములు ఎక్కువగా ఉంటాయి. ఇళ్లలో సజ్జల మీద, బట్టలలో, చాలాసార్లు షూలలో పాములు దూరి దాక్కుంటూ ఉంటాయి. వాహనాల్లో కూడా పాములు దూరి దాక్కుంటూ ఉంటాయి. ప్రస్తుతం సమ్మర్ సీజన్ నడుస్తోంది. ఎండకు తాళలేక పాములు చీకటిగా చల్లగా ఉండే ప్రదేశాల్లో వెళ్లి దాక్కుంటూ ఉన్నాయి. ప్రస్తుతం ఒక వీడియో నెట్టింట తెగ viral అవుతోంది. దీనిలో పాము స్పీడ్గా వచ్చి అక్కడే ఉన్న ఒక షూలో దూరిపోయింది. అక్కడే ఉన్న కొంతమంది షూలో దూరిపోతున్న ఘటనను మెల్లగా తమ ఫోన్లలో రికార్డ్ చేశారు. దాదాపుగా 6 అడుగుల పాము వేగంగా వెళ్లి షూలో దూరిపోయి ముడుచుకుని పడుకుంది. వెంటనే ఇంట్లో వాళ్ళు snake క్యాచర్లకు సమాచారం ఇచ్చారు. వారు వచ్చి పామును పట్టుకుని అడవిలో వదిలేశారు. దీన్ని చూసిన నెటిజన్లు షాక్ అవుతున్నారు. అతని లక్ బాగుంది కాబట్టే పామును గమనించారు. ఒకవేళ పామును గమనించకపోయింటే ఏంటి పరిస్థితి అని నెటిజన్లు భయపడిపోతున్నారు. ఎంతైనా జాగ్రత్తగా ఉండాలని కూడా కమెంట్లు చేస్తూ ఉన్నారు. అయితే ఈ వీడియోను చూసిన వారు మాత్రం పిల్లలు జాగ్రత్తగా ఉండాలని చెప్తూ ఉన్నారు. కొంతమంది కనీసం షూలను దులపకుండా అలానే దాని లోపల చేతులు పెడుతూ ఉంటారు. మరికొందరు పిల్లలైతే ఎంతో అజాగ్రత్తగా షూలను ఆరు బయట పెడుతూ ఉంటారు. దీనివల్ల ఇలాంటి ప్రమాదాలైతే జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ క్రమంలో పిల్లలు, పెద్దలు కూడా పాములు, ఇతర విషపూరిత జీవులతో జాగ్రత్తగా ఉండాలని నెటిజన్లు కమెంట్లు చేస్తూ ఉన్నారు.